రైతు సమైక్య మంజీర రైతు సమైక్య చైర్మన్ గారు వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం జిల్లా స్థాయిలో, ఈవెన్ రాష్ట్ర స్థాయిలో రవీంద్ర భారతిలో కూడా రెండు గత రెండు సంవత్సరాల క్రితం కూడా జరుపుకోవడం జరిగింది. దానికి చేస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ముఖ్య ఉద్దేశం మన రాష్ట్రంలో ఉండేటటువంటి రైతులను గుర్తించి చరణ్ సింగ్ గారి జన్మ దినోత్సవం సందర్భంగా రైతు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి ఆ సందర్భంలో ఆదర్శ రైతులను సన్మానించాలనేటటువంటి ఉద్దేశిస్తుంది. ఈ సమైక్యకు, మంజీర రైతు సమైక్యకు అధ్యక్షుడైనటువంటి పృథ్వీరాజ్ గారికి, వారి సిబ్బందికి ఒకసారి చప్పట్లతో అభినందిద్దాం. ఎందుకంటే రైతులకు సేవలు అందించడం వల్ల అతన్ని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ప్రియతమ నాయకులు మరి మన శ్రేయోభిలాషి ఎంపీ సురేష్ షెట్కర్ సుస్వాగతం. సమగ్రత ముఖ్య
హాలిడే వాళ్ళ ప్రోగ్రాం లేదు ఇది, అయినా వాళ్ళని రిక్వెస్ట్ చేసినందుకు వచ్చింది కాబట్టి వారికి రెండు నిమిషాలు సమయం ఇచ్చి వారిని మొదలు వాళ్ళని ఇన్వైట్ చేసి వారికి శాల్వా ద్వారా వాళ్ళకి సన్మానించి వాళ్ళని పంపించాలని రెండు నిమిషాలు మాట్లాడాలని వారితో తెలియజేస్తాను. రెండు నిమిషాలు మరి ఎంపీ గారు సురేష్ షెట్కర్ గారు మాట్లాడాలని మాతో కోరుతున్నాను.
అధ్యక్షులు పృథ్వీరాజ్ గారు వారి బృందం సన్మానించదలుచుకుంది, సన్మానిస్తున్నారు. చప్పట్లతోటి గౌరవం.
గత పదిహేడు సంవత్సరాల నుంచి సదాశివపేటలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించేవాళ్ళం. ఈసారి మనము ఇక్కడ సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించేద్దామని కమిటీ సభ్యులంతా కోరిక మేరకు ఈరోజు ఇక్కడ మనము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు.
ఈ యొక్క కార్యక్రమం మనం ఎటు ఈరోజు సంఘటన పెడుతున్నామంటే మాకు చాలా జర భయమైంది మాకు. ఎందుకంటే మేము పదిహేడు సంవత్సరాలు మేము సదాశివపేటలో ఒక్కసారి మేము రవీంద్ర భారతిలో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినాం. రవీంద్ర భారతి నిర్వహించినప్పుడు బాగానే చాలామంది రైతులు రావడం జరిగింది. ఈ యొక్క సదాశివపేటలో పెట్టినప్పుడు అంటే మాకు చుట్టుముట్టు చాలా రైతులు చాలామంది అక్కడ బాగా ఈ యొక్క ప్రోగ్రాము అటెండ్ అయ్యేవారు. కాబట్టి ఈ ఈ రోజు ఇక్కడ మనము ఇక్కడ సంగారెడ్డిలో మరి మాకు రైతులు వచ్చేటట్టున్నారా, చాలా దూరం ఇక్కడ కాబట్టి అక్కడ నుంచి వస్తారా? ఈ సంగారెడ్డి చుట్టుముట్టు మా మా ఏడే మేడము ఏవో మేడం ఏమంటారు, ఇక్కడ రైతులు మాకు ఏ ప్రోగ్రాం పెట్టినా అసలు మాకు రావట్లేదని వారు చెప్తే మాకు కొద్దిగా భయమైంది. కానీ మా రైతులు మాత్రం చాలా మంది ఈరోజు అటెండ్ అయినందుకు మరొకసారి వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం మన మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం మేము. ఈ యొక్క కార్యక్రమం ఇదే విధంగా మేము పద్దెనిమిది సంవత్సరం ఇది వచ్చేసారి కూడా ఇంకా చేస్తాం మేము. అంటే మేము ఎవరికి ఏమి ఆశించాం, మా రైతులకు ఒక ప్రోగ్రామ్ ఇది పండుగలాగా జేసీ గారు సార్ సార్ గారు ఇది పండుగలాగా కనిపించాలి. ఒట్టిగా ఏదో ప్రోగ్రామ్ చేసినాము అట్లా ఏదో ఆశ కోసం చేసిన కాదు, ఇది ఒక పండుగ మనకు. మళ్ళా మన మన ప్రధానమంత్రి ఉన్నప్పుడు మా రైతులకు చాలా బెనిఫిట్ చేశారు కాబట్టి ఆయన తప్పకుండా ఆయనను గుర్తుంచుకోవాలనే కోరుతున్న ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఎప్పుడు ఈ రైతులంతా చాలా మంది హాజరవుతారు కాబట్టి ఇదే విధంగా ఇంకో పెద్ద ఎత్తున మీరు రైతులు ఇంకా పెద్దగా చాలా మంది మీరు ఇప్పుడు వందలలో వచ్చారు, ఇంకా వేలాలు వచ్చినా మేము రైతు సంఘం నుంచి తప్పకుండా కార్యక్రమం తీసుకోవడానికి మేము రెడీ ఉన్నాం. మీ రైతులు ఇంకా చాలా మంది వచ్చి మన గెస్టులు కూడా ఇంకా చాలా మంత్రులు కానీ ఇంకా వచ్చేసారి ఇంకా చాలా మంది మీరు వస్తే తప్పకుండా మేము ప్రోగ్రాం పెద్ద చేయడానికైనా మేము రెడీ ఉన్నాం. మీరు రైతుల సపోర్టు, రైతులంతా మీరు ముందుంటే మేము తప్పకుండా మేము వెంబడి ఉంటాం.
మనం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలను చక్కగా రైతులకు చేరే విధంగా మరి అన్నింటినీ కూడా మరి ఎన్నో ఆధునికమైనటువంటి యుగంలో ఉన్నాం మనం కాబట్టి నరసింహారెడ్డి గారు చాలా చక్కగా చెప్పినారు. మరి ఇంకా మనమందరం కూడా రిప్రజెంట్ చేసి మనం ఇంకా ఈ రైతు సంఘాలను స్ట్రెంథన్ చేసి మరి ఇప్పుడున్న పెద్దలు ఇక్కడ అఫీషియల్స్ కానీ చాలా ఓపికగా మూడు నాలుగు గంటల నుంచి కూర్చొని మన మన విషయాలను విని మనకు తప్పకుండా చేదోడు వాదోడుగా ఉండాలని తెలియజేస్తూ.
రైతు బంధు కూడా తప్పకుండా మనం సంక్రాంతి చేద్దాం అనుకుంటున్నాం. కానీ రైతు బంధులో వందల ఎకరాలు పదులు ఫామ్ హౌస్ ఉన్నాయి. మా నారాయణఖేడ్ వందల ఎకరాలు ఖరీదు చేస్తున్నారు. గుట్టలు రప్పలు తెలియకుండా హైదరాబాద్ వచ్చి ఫామ్ హౌస్ కడుతున్నారు. యాభై వంద ఎకరాలు రెండు వందలు వాళ్ళకు కూడా రైతు బంధు ఇస్తే సరిపోతుందా? నిజంగా వ్యవసాయం ఎవరు చేస్తున్నాడో వాళ్ళకు మనం రైతు బంధు ఇస్తే సరే న్యాయం చేసిన వాళ్ళు. ఆయన వాళ్ళు ముందే బ్లాక్ మనీ, వాళ్ళకు కోట్లు కోట్లు ఎక్కువయ్యే డబ్బులు వచ్చి ఇక్కడ ఆ డబ్బులతో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అటువంటి వారికి కూడా కేసీఆర్ వేల కోట్ల రూపాయలు దానం చేసినట్టు చేసిండు. ఏడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు. నిన్న మన రేవంత్ రెడ్డి గారు ఆ అసెంబ్లీలో అన్ని వివరంగా చెప్పడం జరిగింది. అంటే చెప్తా ఉన్నాను, రేపు రైతు బంధు కూడా ఆ విషయంలో నిజమైన రైతులకు తప్పకుండా రైతు బంధు సాయం మనకు వస్తూ ఉంది.
కావాలి, వాళ్ళకు జాబులు కావాలని అన్నారు. మరి ఈరోజు నాకున్న ఇండస్ట్రియల్ చైర్మన్ ఉన్నాను కాబట్టి సంగారెడ్డి జిల్లాలో తప్పకుండా ఇండస్ట్రీలు కొత్త తేవడం జరుగుతుంది. అందులో మొదటగా మన మన పిల్లలందరూ కూడా జాబులు పెట్టియడం జరుగుతుంది. అంతకుముందు కూడా ఆ ఇండస్ట్రియల్ ప్లేస్ కావాలి, మీరే ఇవ్వాలి కదా, వ్యవసాయదారు భూమి ఇస్తేనే ఇండస్ట్రీలు వస్తాయి. కాబట్టి ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ సాగు చేస్తలేరు అనుకొని ఉంటే అలాంటి భూమిని హ్యాండ్ ఓవర్ చేయండి, పరిశ్రమ తీసుకొద్దాం. పరిశ్రమ తీసుకొచ్చి మన పిల్లల భవిష్యత్తుని మనం తీర్చుకోవచ్చు. ఆమె పెడితే కొంతమందికైనా ఉద్యోగాలు వస్తాయని నేను అనుకుంటున్నా. అది మరి కలెక్టర్ గారి సహకారంతో తప్పకుండా ఒక మూడు నాలుగు నెలల జాబ్ మేళ పెట్టి ఇప్పుడున్న పిల్లల ఉద్యోగాలకి మన వంతు కృషి చేద్దామని తెలియజేస్తున్నాను అంటున్నారు. ఆల్రెడీ వ్యవసాయానికి ఫ్రీగానే ఉంది కదా కరెంటు, వ్యవసాయ వ్యవసాయం చేసే వాళ్ళకి ఫ్రీగానే కరెంటు, విద్యుత్ ఛార్జీలు లేకుండానే చేయడానికి తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ ఇతర విధాలు ఉంది చిన్న పది రకాలుగా ఆలోచన చేసి చెప్తారు. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ మంచి సుదీర్ఘ ఆలోచనలు కానివ్వండి, ఏదున్నా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఆ సమస్యలు నెరవేర్చడానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేసుకుంటూ.
చేపట్టిన కార్యక్రమం రుణమాఫీ మనం చే చేపట్టడం జరిగింది. రుణమాఫీ కూడా ఇంకొంతమందికి ఇంతకుముందు చాలా మంది వేదిక మీద చెప్పారు, రుణమాఫీ కూడా చాలా మందికి వర్తింపజేయలేదని చెప్పడే అనే అంటే ఇంకొంతమందికి ఇంకా తెలియాల్సింది ఉంది అన్నారు. అది అది వాస్తవమే. అది కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల సరైన బ్యాంక్ అకౌంట్ ఇవ్వకపోవడం, లేకపోతే ఆల్రెడీ అందులో నుంచి డబ్బు డ్రా చేయడం, లేకపోతే ఇంకా చిన్న చిన్న ఆధార్ నెంబర్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల అట్లా కొన్ని మా కారణాల వల్ల అది ఆగిపోయింది. అది కూడా ఆల్రెడీ మనం ఫేజ్ ఫోర్ లో కూడా పదకొండు వేల మంది రైతులకి పెట్టడం జరిగింది. ఆ పద అది కూడా త్వరలో మనకి ప్రభుత్వము రిలీజ్ చేస్తుందని చెప్తున్నారు. కాబట్టి అది కూడా మనకు పంట రుణమాఫీ అనేది మనకు ఒక మంచి లాభ ఒక మంచిగా అవకాశంగా మనం మర్చుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనకు జిల్లాలో మనకి సింగూరు రిజర్వాయర్ ప్రాంతానికి సంబంధించింది తప్పితే మిగతా చోట్ల పత్తి అనేది వేస్తున్నారు. జహీరాబాద్ ప్రాంతంలో మాత్రమే కమర్షియల్ క్రాప్స్ వైపు వెళ్తున్నారు. షుగర్ కేన్ కానీ, లేకపోతే ఇతర సన్న జొన్నలు కానీ, లేకపోతే ఇంకా కందులు కానీ అటువైపు అటు వెళ్తున్నారు. సో ఇంకా కొంత మనకు రైతులలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. అంటే ఇది పత్తి పంట వేసిన వాళ్ళు ఖరీఫ్కి రబీకి ఏం పెట్టట్లేదు. ఇక రబీకి వదిలేస్తున్నారు. సో రబీలో కూడా వేయడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే రబీలో కూడా మూడు నెలల పంటలు కానీ నాలుగు నెలల, మూడున్నర నెల నెలల పంటలో వచ్చేటువంటి దిగుబడి ఉన్నది. జొన్నలు ఫర్ ఎగ్జాంపుల్ వేసే అవకాశం.